హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా వీడియో పూర్తిగా చూడండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. తర్వాత నేను చేయబోయే వీడియోలన్నీ కూడా మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా పెన్షనర్లందరికీ ఇప్పుడే వచ్చిన అత్యంత ముఖ్య ప్రకటన అయితే కనుక రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కొన్ని గ్రూపుల్లో అయితే కనుక ఒక పోస్ట్ అయితే షేర్ అవుతూ వస్తుంది. చాలా వరకు కొన్ని గ్రూప్స్లో అయితే పెన్షనర్లకు సంబంధించి ఒక పోస్ట్ అయితే షేర్ చేస్తున్నారు. అదేంటి అని ఒకసారి చూసినట్టయితే, సిఎంపిఎఫ్ ఆఫీస్ నుంచి అయితే కనుక తనను తాను పరిచయం చేసుకుంటూ, అంటే ఆ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను అంటూ పరిచయం చేసుకుంటూ తెలియని నెంబర్ నుంచి ఒక టెలిఫోనిక్ కాల్ అయితే వస్తుంది. అతను మొదటగా మీ పీపీఓ రద్దు చేయబడింది, అంటే పెన్షన్, ప్రావిడెంట్ పెన్షన్, ఈ పెన్షన్ సంబంధించి రద్దు చేయబడిందని అయితే చెప్తున్నారు. మరియు దాన్ని సరిచేయడానికి, సరిచేసి సవరించిన పీపీఓ జారీ చేయడానికి మీ యొక్క ఆధార్ నెంబరు చెప్పండి, అలాగే మీ బ్యాంక్ ఖాతా నెంబర్ చెప్పండి, ఇలా మొదలైన వాటికి సంబంధించి మీ వ్యక్తిగత సమాచారంతో పాటు పత్రాలను కూడా అతనికి ఇవ్వమని అయితే అడుగుతున్నాడని, దయచేసి వీటిని ఎవరికి కూడా షేర్ చేయకండి, ఇది స్కామ్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఇందులో దురుద్దేశం ఉండొచ్చు, చిక్కుకుపోకండి. దయచేసి మీకు తెలిసిన రిటైర్ అయిన వారందరికీ కూడా ఈ సందేశాన్ని అయితే షేర్ చేయండి, మరియు వార్తను అన్ని గ్రూపులకు వ్యాప్తి చేయండి అని అయితే ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతుంది గ్రూప్స్లో అయితే కనుక. ఇది నిజమా అబద్ధమా అనేది పక్కన పెట్టినా ఇదైతే కనుక మంచికే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా మీకు కనుక ఫోన్ చేసి మీ పీపీఓ పెన్షన్ రద్దు చేయబడింది, మళ్ళీ ఆన్లైన్లో రెడీ చేయడానికి మీ ఆధార్ నెంబర్ అవి చెప్పండి, ముఖ్యంగా తెలియని నెంబర్ నుంచి వచ్చి మీ ఫోన్ నెంబర్తో పాటు ఓటీపీ ఏమన్నా పంపించాము, ఓటీపీలు చెప్పండి అని కానీ ఎవరైనా కాల్ చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎటువంటి నెంబర్స్, మీ పెన్షన్ ఐడీలు కానీ, లేదంటే ఆధార్ కార్డు నెంబర్లు కానీ, లేదా మీ మొబైల్కి వచ్చిన ఓటీపీలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి షేర్ చేయకండి, అంటే ఎవరికి చెప్పకండి. మీకు ఎటువంటి అనుమానం ఉన్నప్పటికీ కూడా మీ దగ్గరలో ఉన్న పెన్షన్ ఆఫీస్కి కానీ సబ్ ట్రెజరీ ఆఫీస్కి కానీ వెళ్ళినట్లయితే కనుక అక్కడ మీరు క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చు తప్ప ఎవరికి ఫోన్లో అయితే కనుక ఎటువంటి సమాచారాన్ని ఇవ్వకండి. లేదా మీకు ఇంకా ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళడం దూరం అయ్యి ఉన్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో, మీకు ఏ బ్యాంక్ నుంచి పెన్షన్ వస్తుందో మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మీ అకౌంట్ని చెక్ చేసుకున్నా కూడా వాళ్ళు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో డీటెయిల్స్ అయితే చెప్తారు. నేరుగా బ్రాంచ్కి, మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు తప్ప ఎవరికి కూడా ఫోన్లో మేము ఆన్లైన్లో చేస్తామని ఫోన్ కాల్స్ వస్తే మటుకు ఎవరిని నమ్మకండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ గల ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నట్లయితే వారికి తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ ఎవరు లేనట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా మరింత మందికి సమాచారం చేరుతుంది. Thanks for watching this video.